రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదహారవ వచనము. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. హల్లెలూయా. ఇక్కడ మనకందరికీ కూడా ఈ వాక్య భాగం బాగా తెలుసు కదండి. మరి ఏలియా గారు మరి కరువు కాలంలో ఉన్నప్పుడు దేవుడు తనని సారెపతు అనేటువంటి గ్రామానికి వెళ్ళమంటారు. అక్కడ ఒక విధురాలు మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి ఆమె యొద్దకు ఏలియా వచ్చి మరి తనకు ఆహారం కావాలని అడిగినప్పుడు అక్కడ మరి తన ఎంతో లేదని పిండి చెప్పినప్పుడు మరి ఏలియా ఒక మాట చెప్తాడు, నువ్వు ముందు నాకు తీసుకుని వస్తే నీ బుడ్డిలో నూనె అయిపోదు, అదేవిధంగా నీ గంపలో లేదా నీ తట్టులో ఉన్నటువంటి పిండి మాత్రం కూడా తక్కువ కాదని చెప్పినప్పుడు మరి ఆ ఆమె ఆ సారెపతు విధవరాలు ఏం చేస్తుందంటే ఆ మాటను నమ్ముతుంది. హల్లెలూయా. మరి ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే విశ్వాసం అనేది చాలా ముఖ్యం. నమ్మకం అనేది క్రైస్తవునికి ఒక పునాది. ఆ విషయమే ఇక్కడ దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ కరువు ప్రాంతం అది. మరి ఆ చనిపోవాలి అనేటువంటి ఆలోచనతో ఆమె ఉంది. ఇది ఇంకా చాలు, ఈ పిండితో మేమిద్దరం చేసుకుని తిని చనిపోతాము అనేటువంటి ప్రదేశంలో ఒక ఆశ పుట్టించడానికి వెళ్ళి అక్కడ వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉంటాం. చనిపోయాలి అనేటువంటి ఆశ నుంచి బ్రతకాలి అనేటువంటి ఆశ వైపు, జీవం వైపు అక్కడ నడిపించడానికి ఏలియా అక్కడ ప్రయత్నించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఏలియా ఈ మాట చెప్పాడో, నీకు ఏమీ తక్కువ కాదు అని చెప్పాడో, ఆమెకు ఒక ఆశ పుట్టింది. నిజమేనేమో అనే ఒక ఆశ పుట్టి దైవజనుడు చెప్పిన మాట ఆమె ఆలకించింది. హల్లెలూయా. మరి దేవుడు మనతో చెప్పుచున్నటువంటి మాట మనం ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ఆలకించేటువంటి వారముగా ఉండాలి. మరి ఇక్కడ స్థితి బాగోలేదు, స్థితి దారుణంగా ఉంది. అయినప్పటికీ కూడా తను ఎగతాళిగా తీసుకోలేదా మాటలు, లేదా అపనమ్మికతో లేదు. తను దైవజనుడు చెప్పినటువంటి మాటను నమ్మి విశ్వసించి ఒక ఆశ అనేది మరి తను పెట్టుకుని తను ఏం చేసిందంటే దైవజనుడు చెప్పింది చేయడానికి వెళ్ళింది. హల్లెలూయా. మరి మనము కూడా దేవుడు మనకు చెబుతున్నది మనం ఏ స్థితిలో ఉన్నా సరే విని దాని ఆ మాట యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి ఆ విధంగా చేయగలిగేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. అప్పుడు మనము ఆశీర్వదింపబడతాం. అప్పుడు దేవుని యొక్క దీవెన మనం పొందుకోగలుగుతాం. మరి ఇక్కడ ఎప్పుడైతే మాట విని ఆ మాట ప్రకారం చేసిందో మరి నిజంగానే దేవుడు దైవజనుడి చేత సెలవిచ్చినటువంటి మాట ప్రకారం అక్కడ ఆ మాట నెరవేర్చబడినట్టుగా మనం చూస్తాం. గొప్ప కార్యం అక్కడ ఆ ఆమె చూచినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ప్రపంచంలో లేదా పుట్టి ఎరిగినప్పటి నుంచి ఎప్పుడు కూడా అలాంటి కార్యము ఆమె చూసి ఉండదు. అలాంటి కార్యము అక్కడ జరిగింది. ఆ కరువు పోయేంత వరకు కూడా దైవజనుడు ఆమె తన కుటుంబంలో ఉన్నటువంటి వారు మరి వండుకుని తినగలిగేటువంటి సామాగ్రి, ఆ పిండి, ఆ నూనె అక్కడ నింపబడినట్టుగా మనం చూస్తుంటాం. హల్లెలూయా. మరి మనము కూడా ఇలాగూ ఆశీర్వదింపబడాలి అంటే, మనము కూడా ఇలాంటి ఆశ్చర్యక్రియలు చూడాలంటే, మనము కూడా ఇలాంటి అద్భుత కార్యములు చూడాలి అంటే దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం సరిగ్గా స్పందించాలి. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనము సరైనటువంటి రీతిలో మనము స్పందించి, నమ్మి, విశ్వసించి మనము ముందుకు కొనసాగితే గనక మన జీవితాల్లో కూడా ఇలాంటి అద్భుతాలు, ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు మనం చూడగలుగుతాం. మంచి దీవెనలు మనం పొందుకోగలుగుతాం. ఇటువంటి గొప్ప కార్యములు దేవుడు మన జీవితంలో చేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడ, గొప్పవాడ యేసయ్య, మీకు వందనాలు ప్రభా. అవును ప్రభా, అయా సారెపతు విధురాల జీవితంలో మీరు చేసిన గొప్ప కార్యము ఎంతో నైనా అయా ఆశ్చర్యం. అటువంటి కార్యములు ప్రభా మా జీవితంలో కూడా జరిగించు ప్రభా. అయా దానికంటే ముందుగా ప్రభా మేము మీ మాటకు స్పందించే వారముగా, అయా మీ పైన విశ్వాసంతో ముందుకు కొనసాగే వారముగా ఉండుటకు సహాయం దయచేయమని, అయా మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.